ఒక పథకం ప్రకారం ఈరోజు తండేలతో పాటు వచ్చింది. ఒక పథకం ప్రకారం సాయిని చూస్తే చాలా ముచ్చటేసింది. చాలా రోజులైంది సాయిని మళ్ళీ స్క్రీన్ మీద చూసి, చాలా బాగుంది. Sai all the best, cinema super hit. నాకు తెలిసి సెకండ్ హాఫ్ అయితే అట్లా కూర్చొని స్టన్నింగ్ ఉండిపోయాం. ఫస్ట్ హాఫ్ కూడా ఉంది, ఆయన వ్యాలెట్ పోయిన దగ్గర నుంచి ఇక రేసీగా వెళ్ళిపోయింది సినిమా మొత్తం. చిన్న ట్విస్ట్ పెట్టారు, విలన్ కనిపెడితే 10,000 అని, పట్టుకుంటే 10,000 లాగా. సో కనిపెట్టాం, బట్ ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదు, మిగతా వాళ్ళు కూడా చూడాలి కాబట్టి. సినిమా అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా కంపల్సరీ ఖాళీ ఉంటే చూస్తే మాత్రం వెళ్ళండి. ఒక పథకం ప్రకారం సినిమా మాత్రం మిమ్మల్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ చేయదు.
ఒక పథకం ప్రకారం మర్డర్ మిస్టరీ చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్తోని చాలా క్యారెక్టర్ల మీద చాలా డౌట్లు వచ్చేలాగా రాసిన స్క్రీన్ ప్లే చాలా బాగుంది. డైరెక్టరు చాలా చాలా ఇంటెలిజెంట్ స్క్రీన్ ప్లే, అంటే ఇన్ని క్యారెక్టర్లన్నీ ఇంట్రొడ్యూస్ చేసి ప్రతి ఒక్కరి మీద అనుమానం వచ్చేలాగా చేసి చివరికి ఒక థ్రిల్లింగ్ మూమెంట్స్తోని క్లోజ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. సినిమా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. Sai Ram Shanker చాలా రోజుల తర్వాత మళ్ళీ చాలా మెచ్యూర్డ్ తర్వాత ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ప్లే చేశారు. చాలా బాగుంది, డీసెంట్గా ఉంది, చాలా డీసెంట్ థ్రిల్లర్. Thank you.
కానీ సెకండ్ హాఫ్ రేసీగా వెళ్ళింది. డైరెక్టర్ అంటే నేను డైరెక్టర్ ముందే మలయాళం థ్రిల్లర్ లాగా ఉంటుంది అనుకున్నాను. సో అలాగే తీసుకెళ్లారు. కొద్దిగా తెలుగు ఫ్లేవర్ని కూడా కలిపారు. మన తెలుగు ఆడియన్స్కి ఏం కావాలంటే సాంగ్స్, రెండు సాంగ్స్ కూడా పెట్టారు. సో థ్రిల్లర్, మంచి థ్రిల్లర్, చూడవలసిన థ్రిల్లరు. అందరి మీద సస్పెన్స్ క్రియేట్ అవుతుంది. ఎవరు విలన్ ఎవరు విలన్ అనేది ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క స్టెప్ వైజ్ వెళ్తుంది. సో ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేశారు. మంచి సినిమా.
అండి. సాధారణంగా మలయాళం సినిమాలే ఇలా ఉంటాయి. ఈ సినిమా చూసి నాకు అవేకళ్ళు గుర్తొచ్చింది, కృష్ణ గారి సినిమా. ఎందుకంటే చివరి వరకు కూడా ఎవరనేది ఒక సస్పెన్స్ మెయింటైన్ చేశారు. అలాగే అవేకళ్ళు లాగానే అనిపించింది నాకు. అదండి, thank you.
ఇచ్చాను నా చెప్పే. And first of all congratulations అన్న. అండ్ బాటమ్ my heart ఇంటర్వ్యూలో కూడా చెప్పాను మీకు. ఏ flavour? But banana flavour. Yeah, and bottom my heart అన్న, మీరు హిట్ కొట్టాలని చెప్పేసి అని ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పాను. అట్ the same time నాకు ఇలాంటి సినిమాలు అంటే చాలా ఇష్టం. Because ఎందుకంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో అలా క్రాక్ చేయడం అంటే, నెక్స్ట్ స్క్రీన్ ప్లే ఎట్లా గెస్ చేయాలని చెప్పేసి నాకు చాలా ఇష్టం. అలాంటి ఒక పథకం ప్రకారం సినిమా చాలా అద్భుతంగా ఉంది. అండ్ అందరూ చెప్తూనే ఉన్నా ఫస్ట్ నేనే గెస్ చేస్తా అని చెప్పేసి ఛాలెంజ్ చేశానన్న. సార్ గెస్ చేశా.
ఒక పథకం ప్రకారం మూవీ అయితే అంటే సాయి గారిని స్టార్టింగ్ నుంచి చూసినప్పుడు ఏంటంటే ఎవరికైనా డౌట్ వస్తుంది సాయి గారు ఏమో అని చెప్పేసి అందరికైతే డౌట్ వచ్చింది. అండ్ ఇది ఏంటంటే మీరు అంటే లైక్ ఒక ఇంగ్లీష్ మూవీలా చాప్టర్ 1 చాప్టర్ 2 ఇలా తీసుకుని వచ్చారు. అండ్ నూరా నూరా అండ్ మోర్ ఓవర్ ఏంటంటే సెకండ్ హాఫ్ అయితే కనుక మీరు అన్నట్టుగానే ఎడ్జ్ ఆఫ్ the seats కూర్చోబెట్టారు నిజంగానే. అంటే మీరు చెప్పారు ఓకే ఖచ్చితంగా ఎంగేజింగ్గా ఉంటుంది అన్నారు. ఫస్ట్ హాఫ్ కొంచెం ఎట్లా అనిపించినా కానీ సెకండ్ హాఫ్ అయితే మాత్రం చాలా ఎంగేజింగ్గా ఉంది. అండ్ మోర్ ఓవర్ అందరూ గెస్ట్ చేసేదానికి రివర్స్లో అయితే మాత్రం వీళ్ళని బయటికి తీసుకొచ్చారు. మొత్తంగా మూవీ అయితే చాలా బాగుంది.
హీరో Sai Ram Shanker గారికి, అలాగే డైరెక్టర్ గారికి, కంగ్రాచులేషన్స్ అండి. థ్రిల్లర్ సినిమాల్ని బాగా ఇష్టపడేటువంటి ప్రేక్షకులకి నచ్చే సినిమా. మెయిన్గా సెకండ్ హాఫ్ చాలా ఎంగేజింగ్గా ఉంది. విలన్ ఎవరని కనిపెట్టే విషయంలో మాత్రం కాస్త అంటే లాస్ట్ వరకు అటెన్షన్ మెయింటైన్ చేశారు. సినిమా అందరినీ మెప్పిస్తుంది. All the best once again, all the best entire team.
ఒక పథకం ప్రకారం ఒక ఫార్ములా కూడా ఉంటుంది ఇట్లా కనిపెట్టడానికి. ఆ చిన్న ఫార్ములా అంటే తెలిస్తే కనిపెట్టొచ్చు, కానీ ఇందులో మాత్రం కనిపెట్టలేరు చాలామంది. మేము కనిపెట్టాం, ఇక్కడ ఉన్నాం, మీరు చూడండి, ఖచ్చితంగా నచ్చుద్ది.
Hare Krishna. Yeah, first of all అన్వేషణ నా చిన్నప్పుడు బాగా నచ్చిన మూవీ అది. అది అసలు గుర్తుపట్టలేనంత విధంగా ఉంటుంది విలన్ ఎవరనేది. సో నాకు మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక మూవీగా దీన్ని ఒకసారి చెప్పొచ్చు. ఒక పథకం ప్రకారం అనే మూవీ ఖచ్చితంగా ఇది ఒక ఇండస్ట్రీ ఒక బ్లాక్ బస్టర్ మూవీ అని చెప్పుకోవాలి ఖచ్చితంగా. మరొక విషయం నేను గెస్ట్ చేసింది ఏంటంటే కథతో పాటు స్క్రీన్ ప్లే అనేది చాలా ఇంపార్టెంట్ నవ్వే సినిమాలు తీస్తున్న వాళ్ళకి. సాయిరామ్ శంకర్ గారితో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఒకటే చెప్పారు, మాకు మీకు ఛాలెంజ్ కాదని మేము విసిరేది, మా స్క్రీన్ ప్లేపై మాకు ఉన్నటువంటి నమ్మకం కూడా ఆయన ఎంతో ఆ రోజు చాలా గట్టిగా చెప్పారు. నేను అప్పుడు లైట్ తీసుకున్నాను, కానీ ఈరోజు ఆ సీట్లో కూర్చొని ఇక్కడి నుంచి స్క్రీన్ పై ఆ సినిమా చూస్తుంటే నాకు ఆ రోజు చేసినటువంటి ఇంటర్వ్యూను గుర్తొచ్చింది. ఎందుకంటే ఎస్ మేము ఇచ్చేది 10,000 కాదు, కానీ మాకు ఆ స్క్రిప్ట్ మీద ఉన్నటువంటి ఆ స్క్రీన్ ప్లే పై ఉన్నటువంటి నమ్మకం అదని చెప్తుంటే ఎస్ నిజంగా సాయిరామ్ శంకర్ గారు మీరు చెప్పిన మాటలకి నిజంగా నిలువెత్తు 70 mm స్క్రీన్ మీద కనిపించింది ఈయన చెప్పిన మాటలన్నీ కూడా. సో ఎవరు కూడా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్ళండి, 100% కాదు 1000% సాటిస్ఫాక్షన్తో మీరు ఖచ్చితంగా డోర్ తీసుకుని వెళ్తారు డెఫినెట్.
ఒక పథకం ప్రకారం ఈ మూవీ ఏంటి అని అంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఒక క్యూరియాసిటీ అనేది ప్రతి ఒక్కరిలో కల్పించారనమాట. సినిమా ఒక విజన్తో తీశారు, చాలా బాగా అనిపించింది. అంటే శివరామ్ శంకర్ గారికి చాలా పెద్ద హిట్ అని చెప్పుకోవచ్చు. అసలు ఒక రేంజ్లో సాయిరామ్ శంకర్ గారికి చాలా పెద్ద హిట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఇంతకు ముందు కూడా ఇలా ఒక పని చేశాను, అందుకని అది చేశాను అనమాట, అది వైరల్ అవ్వడానికి. ఓకే, సినిమా విషయానికి వస్తే సినిమా ఒక రేంజ్లో ఉంది, ప్రతి ఒక్కరు చూస్తే నచ్చుతుంది, అంటే మీ టికెట్కి వర్త్ అని చెప్పుకోవచ్చు. ఓకే.
ఒక పథకం ప్రకారం చాలా మంచి సినిమా. అంటే పట్టుకుంటే 10,000 అన్నారు, గెలిచిన విన్నర్స్ అందరికీ కంగ్రాట్స్. మేము పట్టుకోలేకపోయాం, బట్ సినిమా మటుకు చాలా బాగుంది. సెకండ్ హాఫ్ మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది, ఎంగేజింగ్గా ఉంటుంది. అండ్ సస్పెన్స్ని ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఒక పథకం ప్రకారం అనేది నచ్చుతుంది. అండ్ థియేటర్స్లో చూడాల్సిన సినిమా ఇది, ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. అండ్ సాయిరామ్ శంకర్ గారి యాక్టింగ్ సెకండ్ హాఫ్లో మటుకు చాలా చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం అక్కడక్కడ మనకి ఇది ఉన్న సెకండ్ హాఫ్ గ్రిప్పింగ్ వెళ్తుంది. అండ్ ఎవరు అనేది కనిపెట్టడానికి టైం తీసుకుంటారు. సో వాళ్ళు చెప్తే తప్ప మనం కనిపెట్టే పొజిషన్లో ఉండదు. సో మంచి సినిమాతో వచ్చారు. అండ్ ఖచ్చితంగా ప్రేక్షకులందరికీ నచ్చే సినిమా, అందరూ మెచ్చే సినిమా అవుతుంది.
కంగ్రాచులేషన్ సాయిరామ్ శంకర్ అన్న. అండ్ అంటే సినిమా ప్రమోషన్ దగ్గర నుంచి కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఎలా ఉండబోతుంది ఏంటి అని అలాగే కూర్చున్నాం. అండ్ ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా చాలా బాగా తీసుకెళ్లారు డైరెక్టర్ గారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ అయితే చాలా అంటే ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్, అంటే మనం ఒకరిని అనుకుంటే ఏదో జరుగుతూ ఉంటుంది అనమాట. సో ఫైనల్గా అయితే మీరు కూడా వచ్చి చూసి ఒక మలయాళం ఫ్లేవర్ అయితే నాకు అనిపించింది. అండ్ చక్కగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ లక్కీ డ్రా చేస్తే బాగుండేది అన్న, అందరికీ సమానంగా ఇచ్చారు. అంటే ఇప్పుడు వీళ్ళందరికీ సమానంగా ఇచ్చారు కాబట్టి మేము పార్టిసిపేట్ చేసాం, దీంట్లో నుంచి ఆఫ్ తీసి మాకేమన్నా ట్రై చేస్తారు.
న్యాయం కదా, న్యాయమే కదా, ఏమన్నా నాగేశ్వరరావు అన్న న్యాయమే కదా, అంతేనా? ఓకే డన్, thank you అన్న, thank you so much, thank you.